ఒక నిజమైన క్రైస్తవుడు ఎలా ఉండాలో ప్రభువైన యేసుక్రీస్తుని మనకు తెలియజేసిన ప్రియమైన సహోదరి సహోదరులారా చూద్దండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూద్దండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు ఇసుక మీద చెయ్యని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని పోలియుండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఇంటి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇగో ఈ రోజు మనం వాక్యం ద్వారా రక్షించబడ్డామా లేదా మన బలహీనతల ద్వారా మనం రక్షించబడ్డామా? ఎప్పుడైతే యేసు క్రీస్తు వారిలోకి వచ్చినప్పుడు, ఇదిగో వాక్యం ద్వారా వచ్చినప్పుడు నీకు ఎప్పుడైతే బలహీనతలు, ఇబ్బందులు, నీకు ఏ అవసరం వచ్చిందో వాక్యం మాట్లాడుతుంది. దేవుడు నీతో మాట్లాడుతాడు. స్వస్థపరచు యెహోవాను నేనే, నీకు తోడుగా ఉండేవాడు నేనే, నీకు సహాయం చేయవాడు నేనే అని మరి వాక్యం మాట్లాడుతుంది. ఎప్పుడైతే అద్భుతాల వల్ల నువ్వు రక్షించబడతావో, బలహీనత ద్వారా నువ్వు రక్షించబడతావో, మరలా క్రీస్తులోకి వచ్చిన తర్వాత అనేకమైన బలహీనతలు వస్తాయి. అప్పుడు నువ్వు పడిపోతావు. అప్పుడు పడిపోయినప్పుడు నీ ఇంకా నీ పాటు చాలా గొప్పది, నువ్వు చాలా మరి ఇదిగో చాలా దీన స్థితిలోకి వెళ్ళిపోతారు. అందుకని ప్రతి ఒక్కరు వాక్యం ద్వారా రక్షించబడాలి. ఎప్పుడైతే వాక్యం అనే మరి వాక్యం ద్వారా వాక్యం అనే ఇత్తు నీ హృదయంలో నాటబడుచున్నదో, ఎప్పుడైతే వాక్యము నీ హృదయం నాటబడుచున్నదో, నువ్వు ప్రతిరోజు దినదినము దినదినము ఇదిగో మరి మరి పదొంతులుగా, నూరొంతులుగా, వెయ్యంతులుగా ఫలింపు ఫలించుతో నువ్వు. అయితే అలా మన బ్రతుకు ఉందా లేదా? శ్రమ రాగానే, కష్టం రాగానే మనం పడిపోతున్నామా? అయితే అది నిజమైన క్రైస్తవుడు భక్తి కాదు. ఈరోజు మనం అలా ఉన్నామా? అయితే నిజమైన క్రైస్తవుడు ఎలా ఉంటారో తెలుసా? ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మనం క్రీస్తులో నాటబడినప్పుడు వాటికి ఎదురెళ్ళి పోరాడతాం. మనం ఎన్ని కష్టాలు వచ్చినా సహించుకొని ఉంటాం. మన దేవుడు సహించడం నేర్పించారు, భరించడం నేర్పించారు. అంతం వరకు సహించువాడు ధన్యుడు. మనం ధన్యులు అవ్వాలంటే ఓరు మన కష్టాలను, బాధలు మనం సహించుకోవాలి. ఈరోజు నువ్వు సహించుకోలేక కష్టాలు బాధలు రాగానే పడిపోతున్నావేమో, దేవునికి దూరం అయిపోతున్నావేమో, దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళిపోయి లోకమనే ఇసుక మీద నీ బ్రతుకును కట్టుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో కష్టాలు బాధలు రాగానే ఇదిగో నువ్వు లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు ఇదిగో సాతాను చేతులకు వెళ్ళిపోతావు. కానీ ఎప్పుడైతే వాక్యం ద్వారా నువ్వు కట్టబడతావో, క్రీస్తును క్రీస్తు చేతిలోకి వచ్చినప్పుడు ఇదిగో నిత్య జీవం దేవుడు మనకిస్తారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజమైన క్రైస్తవుడు ఇగో మన బ్రతుకు దినములన్నీ ఎలాంటివి తెలుసా? యుద్ధ పోరాటములు, యుద్ధ పోరాటములు. అయితే మన బ్రతుకు అలా ఉందా లేదా పరిశీలన చేయండి. ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేసేటప్పుడు నాకు బాధలు పోవాలి, నాకు కష్టాలు పోవాలని ప్రార్థన చేయొద్దు.
ఎందుకంటే హృదయ మరి విరిగి నలిగి హృదయానికి దేవుడు ఆసన్నుడు. మరి దేవుడు మనకు ఆసన్నుడుగా ఉన్నప్పుడు మన బాధల కష్టాలు పొమ్మని ఇదిగో దేవుని ప్రార్థించి దేవుని దూరం చేసుకోవద్దు. ప్రతిది భరించగల ఓపిక కావాలని ప్రార్థన చేయండి, తట్టుకోగల ఓపిక కావాలని ప్రార్థన చేయండి. అది నిజమైన క్రైస్తవుడు ప్రార్థన. ఈరోజు మరి మనం బండ మీద ఉన్నామా, క్రీస్తు అనే బండ మీద ఉన్నామా, ఈ లోకమనే ఇసుక మీద మన బ్రతుకును కట్టుకొని మనం సరి చేసుకొని క్రీస్తు అనే బండ మీద మన బ్రతుకులు కట్టుకోవాలని కోరుకుంటూ ప్రైజ్ the lord.